SHOAP TV channel ప్రేక్షక శ్రోతలకు అందరికీ ముందుగా నమస్కారాలు. డిసెంబర్ 9 అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం. ఇది చాలామందికి తెలిసిన విషయమే. ఈ సందర్భంగా ఏటేటా గుంటూరు అమరావతి సాహితీ మిత్రులు, ఆమ్ ఆద్మీ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ సంయుక్తంగా అవినీతి వ్యతిరేక కవితల పోటీలను నిర్వహిస్తూ వస్తున్నాయి. ఈ ఏడాది కూడా అలాగే నిర్వహించడం జరిగింది. 100 కవితలు ఈ పోటీకి వచ్చాయి. వచన కవితలైన, గేయాలైన, మినీ కవితలైనా పంపించవచ్చునని సూచించటం జరిగింది. ఇందులో 3 కవితల్ని బహుమతులకు ఎంపిక చేయటం జరిగింది. మొదటి బహుమతి ఇంద్రగంటి మధుసూదన్ రావు గారు, నెల్లూరు. వారు 5,000 రూపాయల ప్రథమ బహుమతిని పొందారు. ఇక రెండవ వారు డాక్టర్ NCH Sudha Maithili, Guntur వారు. వారు రాసినటువంటి కవితకు 2,000 రూపాయల ద్వితీయ బహుమతి లభించింది. ఇక మూడవ వారు ఎర్రాబత్తిన మునీంద్ర, వారు కూడా నెల్లూరు వారే. వారు రాసినటువంటి కవితకి 2,000 రూపాయల మూడవ బహుమతి లభించింది. ఈ 3 కవితలతో పాటు ఈ వచ్చినటువంటి 100 కవితల్లో మరో 30 కవితలను కూడా మంచి వాటిని ఎంపిక చేసి మన SHOAP TV ఛానల్లో 3 భాగాలుగా ఆ కవితలను మీకు వినిపించటం జరుగుతుందన్నమాట. ఈ పోటీకి మాకు బాగా సహకరించినటువంటి వారు ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ veluvolunagarajyalakshmi గారు. వారు ఓపిగ్గా ఈ కవితలన్నిటినీ చదివి న్యాయ నిర్ణయం చేశారు. ఈ కవితలన్నిటిని కూడా వినిపిస్తున్నారు. వారికి మనందరి పక్షాన కృతజ్ఞతలు. veluvolunagarajyalakshmi గారు ఆ కవితలు ఒక క్రమంలో వరుసగా వినిపిస్తారు. మీరు విని ఆనందించవలసిందిగా కోరుతున్నాం.
SHOAP YouTube channel ప్రేక్షకులకు హృదయపూర్వకమైన నమస్కారాలు. అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడే డాక్టర్ ravirangarao గారు ప్రకటించినట్లుగా ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కవితల పోటీలో బహుమతులు గెలుచుకున్న వారి కవితలని, అలాగే ఉత్తమ కవితలుగా ఎన్నుకోబడినటువంటి కవితలని మీకు వినిపించి వాటిలోని స్వారస్యాన్ని మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తున్నాము.
ముందుగా ప్రథమ బహుమతి పొందిన కవిత ములుగర్ర. దీన్ని ఇంద్రగంటి మధుసూదన్ రావు గారు పంపించారు నెల్లూరు నుంచి. కవిత వినండి. ఆ జేబు నిండా పచ్చ సముద్రమే, కట్టలు తెంచుకుని ఉరుకుతున్న కరెన్సీ ప్రవాహాన్ని తనలో లీనం చేసుకుంటూనే ఉంటుంది. పేదోడి కన్నీటి సిరాతో నిండిన అధికార కలం పాకలున్న జాగాలపై పైకమున్నోడి పేరు రాసేస్తోంది. అవసరం అత్యాశల వాయనాల మార్పిడికి కుర్చీలను సరిచేస్తున్న ఆఫీసు పక్కనున్న టీ షాపు. సమస్య పరిష్కారానికి ఇచ్చిన దరఖాస్తు చెత్తబుట్టలోకి ఎగిరిపోకుండా బలమైన పేపర్ వెయిట్స్ను పెట్టాల్సిందే. చెరువులు మరణించిన చోట మనిషి పైకం మత్తులో అవినీతితో వ్యభిచరించిన ఫలితం బహుళ అంతస్తుల భవనాల జననం. మట్టి అంటని తెల్ల చొక్కాలు చేసిన చీకటి సేద్యంలో పండిన నల్లధాన్యం స్విస్ పాతరలో మౌనంగా మూలుగుతోంది. అదనపు ఆదాయ గడ్డిగా మారిన కన్నీట తడిసిన నోట్లను ఆబగా మేస్తున్న రెండు కాళ్ల పశువులు దారికి రావాలంటే చదునెక్కిన చట్టపు ములుకర్ర, పదునెక్కిన చట్టపు ములుకర్ర చురుగ్గా పనిచేయాల్సిందే అని అంటున్నారు ఇంద్రగంటి మధుసూదన్ రావు గారు.
అది ఇంద్రగంటి వారు ప్రథమ బహుమతి పొందినటువంటి కవిత. ఆ జేబు నిండా పచ్చ సముద్రం అని అద్భుతంగా కవిత ప్రారంభమై ముగింపులో ఇలా అంటారు: రెండు కాళ్ల పశువులు దారికి రావాలంటే ముళ్ళుగర్ర చురుగ్గా పనిచేయాలి అంటున్నారనమాట. అంటే రెండు కాళ్ల పశువులు, ఈ రెండు కాళ్ల పశువులు అంటే మనుషులే ఈ పశువులాగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ముళ్ళుగర్ర పని చేయాలి. ముళ్ళుగర్ర అంటే చట్టం, చట్టం బాగా అమలు చేయాలి అని చెప్పి సందేశంతో వారు కవిత రాశారు.
తరువాత దివిటి కవిత డాక్టర్ నల్లాన్ చక్రవర్తుల సుధా మైథిలి గారు పంపినది, ద్వితీయ బహుమతి పొందిన కవిత. అవినీతి తులసి మొక్కలా ఎదుగుతున్న దేశంలో గంజాయి వనంలా వేళ్ళూనుకొని అభివృద్ధికి సంకెళ్ళు వేస్తున్న విషవృక్షం. తరతరాలుగా నిర్మించుకున్న విలువల సౌధాన్ని ఒక్క పెట్టున మట్టిలో కలిపే పెను విస్ఫోటనం. సాయం కోసం అభ్యర్థిస్తున్న వేల గొంతుకలను కర్కశంగా నులిమేసే మారణాయుధం.
ఒక్క తప్పు వేల ఆశల్ని నేల రాలుస్తుంటే, ఒక్క అబద్ధం వేల నిజాల్ని సమాధి చేసి మౌనానికి పట్టం కడుతుంటే, నిస్సహాయతే నైజమైన మనసులకు భరోసాను అందించేందుకు భయమెరుగని మనసులు కావాలి. అవినీతిని ఆపేవి చట్టాలు కావవి, బిగించిన పిడికిలి అని చాటేందుకు ధైర్యపు దివిటీలు కొన్ని కావాలి. ఎవరో ఒకరొస్తారని ఎదురు చూడక అవినీతి చీకట్లను తరిమే చైతన్య కిరణం నీవేనని ఎరుకపరిచేందుకు మొక్కవోని దృఢ సంకల్పం ఒకటి కావాలి. అకృత్యాలను ఆపే కరవాలం ఎక్కడి నుంచో రాదని, మన ఆత్మవిశ్వాసమే ఆయుధమని ఎలుగెత్తేందుకు. మన చేతుల్లోనే లేదా దేశ భవిష్యత్తు, మన గుండెల్లోనే లేదా సత్యపు ఉషస్సు, అది జ్వాలయై మిరుమిట్లు గొలుపగా తొలగిపోవా అవినీతి చీకట్లు.
ఈ కవిత ద్వితీయ బహుమతి పొందినటువంటి కవిత డాక్టర్ నల్లాన్ చక్రవర్తుల సుధా మైథిలి గారు. విలువల సౌధం పడగొట్టే మారణాయుధం అవినీతి అంటున్నారన్నమాట. ఇలా క్రమక్రమంగా ఆవిడ వర్ణిస్తూ ఏమంటారంటే, ప్రతి మనిషికి ధైర్యపు దివిటి కావాలి అంటున్నారు. అంటే అవినీతిని ప్రశ్నించాలంటే ఎవరికి వాళ్ళు ఏంటంటే మనకెందుకులే, మనం ఇబ్బందుల్లో పడతామేమో అని కొంతమంది ఏంటంటే పట్టనితనం, పట్టించుకోకుండా పోవటం. అందుకని ప్రతి వ్యక్తి ధైర్యాన్ని దివిటీగా చేసుకొని ముందుకెళ్తా ఉంటే అవినీతి పులి అదే పారిపోతుంది అని చెప్పి చక్కని సందేశాత్మకంగా ముగించారు మైథిలి గారు.
తరువాత తృతీయ బహుమతి పొందిన కవిత శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారు పంపించినది నెల్లూరు నుంచి. నిజాయితీ ఊపిరి. నిజాయితీ ఊపిరి మదమెక్కిన పాషాణ హృదయాలు కొత్త జన్మలెత్తుతున్నాయేమో. కనీస విలువల కాలగర్భంలో కలిపేస్తూ సుమతీ వచనాలను పెడచెవిన పెట్టేస్తుంటే మానవత్వము మరణశయ్యపై రోదిస్తున్నది. కోరలు లేని సంఘజీవికి కాసుల విషం తలకెక్కిందేమో. నర నరాన స్వార్థపు నెత్తురు ప్రవహిస్తూ అవినీతి మహమ్మారి చాప కింద నీరై విస్తరింపచేస్తుంటే న్యాయబుద్ధి కళ్లకు గంతలు కట్టుకొని కుమిలిపోతున్నది. ఐశ్వర్యపు నిచ్చెనెక్కుతున్న భాగ్యవంతులు పాము నోట్లో చిక్కిపోతున్నారెందుకో. గెలుపు గర్వం నెత్తికెక్కించుకొని ధన ప్రవాహాన్ని నవ్యత్వపు వరదలో కలిపేస్తుంటే ధర్మపథం మోసపు ముసుగులో గిలగిలా కొట్టుకుంటున్నది.
మాట మీద నిలబడలేని జిత్తుల మారి నక్కలు తమ వ్యక్తిత్వాల కర్మాగారం స్థాపించాయేమో. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటూ తెర వెనుక విశ్వరూపం చూపిస్తుంటే యోగ్యతా హృదయం నిగ్రహంగా నిలబడి వీక్షిస్తున్నది. ప్రాణం తృణప్రాయమంటున్న నమ్మకం తేనె పూసిన కత్తికి బలైపోతుందెందుకో. గీత గీసి తలెగరేసిన నీతి విలువకు తూగలేక నిందల పాలు చేసి ఏకాకిగా వెలేస్తుంటే పాపం నిజాయితీ ఊపిరి ప్రాణం పోయినా ఆత్మ సంతృప్తే శాశ్వతమంటూ దేశభక్తి బావుట ఎగురవేస్తోంది.
ఎర్రాబత్తిన మునేంద్ర గారు, నెల్లూరు. వీరి కవిత తృతీయ బహుమతి పొందినటువంటి కవిత. వీరి కవితలో విశేషం ఏంటంటే, జనం ఏమనుకుంటూ ఉంటారంటే అందరూ అవినీతి పరులే, ఇక దాని గురించి మాట్లాడొద్దని నోరు మూయించే ప్రయత్నం తెలిసో తెలియక చేస్తూ ఉంటాం. కానీ ఏమంటారంటే మునీంద్ర గారు, ప్రాణం పోయినా ఆత్మసంతృప్తి శాశ్వతమంటూ దేశభక్తి బావుట ఎగరేస్తూనే ఉంటుంది అన్నారు. అంటే కొంతమంది దేశభక్తులు ఉన్నారు, కొంతమంది నీతి కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా మనం గుర్తుపెట్టుకొని మనం కూడా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలంటున్నారు మునీంద్ర గారు.
తరువాతి కవిత తిప్పాన హరిరెడ్డి గారు విజయవాడ నుంచి పంపించినది. శీర్షిక ఇంధనం. ఊపిరి సరిపోదు, చేతులు తడపాలి, బర్త్ సర్టిఫికెట్. లోకమంతా వేలెత్తి చూపిస్తుంది, అయినా కుల సర్టిఫికెట్కి కాసులు సమర్పించాలి. పైకం ఇస్తే కానీ శవం పైకి లేవదన్నారు మార్చురి. పోయి 3 నెలలైనా ముడుపులు అడుగుతూనే ఉన్నారు డెత్ సర్టిఫికెట్. ఉన్నత వర్గాల్లో లంచం ఇప్పుడు చేతి సంచి ఇచ్చిపుచ్చుకోవడానికి సజావుగా. గడవని బ్రతుకులకది కదలని గుదిబండ, ఇంధనం లేక చాలా సహజంగా.
తిప్పాన హరిరెడ్డి గారు వీరి కవితల్లో చాలా చక్కని మంచి బిగింపు కనపడుతుందన్నమాట. ఆ బిగింపు కూడా అందమైనటువంటి బిగింపు అనమాట. చూడండి ఎలా ఎక్స్ప్రెషన్ చెప్తారు ఆయన. లోకమంతా వేలెత్తి చూపిస్తోంది, అయినా కుల సర్టిఫికెట్కి కాసులు సమర్పించాలి. ఇది చాలా మామూలుగా కనపడుతుంది. ఇందులో ఉన్నటువంటి లోతు తెలియాలంటే కొంచెం గమనించాలి. ఏంటంటే లోకమంతా వేలెత్తి చూపిస్తుంది, వీడు పనికి మాలిన తక్కువ కులం వాడు, వాడు దళితుడు, లేదా వాడు అంటరాని వాడు, లేదా ఇట్లా లోకమంతా కూడా వాడిని ఇబ్బంది పెడతానే ఉంది. అటువంటి లోకమంతా గుర్తించి సాక్ష్యంగా కనపడతా ఉంటే మా కులానికి సర్టిఫికేట్ కావాలంటే కాసులు అడుగుతున్నాడని చెప్పి ఒక సామాజిక దురన్యాయాన్ని ఎండగడుతూ కూడా కవిత్వంలో చక్కని వ్యక్తీకరణ బాగున్నాయండి. మంచి కవి అవుతారు, కొనసాగించండి.
తరువాత కాకినాడ నుండి సత్య చాగంటి గారు పంపిన కవిత సమిష్టి మంత్రం. పురిటి నొప్పులు మర్చిపోయింది ప్రసూతి గది. అడ్డం తిరిగినా లేకున్నా అడ్డకోతే బిడ్డ ప్రసవానికి. అడ్డగోలుగా అందలమెక్కగల అధికారం అనుమతి పత్రం అవుతోంది అక్రమాలకి. బాధ్యత నిబద్ధతలను నిఘంటువులలో నిద్రపుచ్చి ఆర్జనకు కొలబద్దలు వేసుకుంటూ జేబులు మారుతోంది జవాబుదారీతనం. అత్యవసరం అసహాయతలే పెట్టుబడిగా ఆర్థికంగా ఎదుగుతోంది అవకాశవాదం. కాలుతున్న కాష్టాలతో చలి కాగుతోంది కాసులు నింపుకుంటున్న కల్తీ వ్యాపారం. పైరును కాపాడలేని పురుగుల మందు నాణ్యత అన్నదాత ప్రాణాన్ని మాత్రం అక్కును చేర్చుకుంటోంది. బొందితో కైలాసానికే మోసుకుపోతోంది. భద్రతా ప్రమాణాలకు తిలోదకాలిచ్చిన ప్రయాణం. మరమ్మతుకు నోచుకోని రహదారులపై మద్యపాన దుకాణాల వైపు పయనిస్తోంది. మౌలిక సదుపాయాలకై ప్రశ్నించని ప్రజాస్వామ్యం. రంగులు మారుతున్న రాయితీల మాటున రాబందులా సిద్ధమవుతోంది ఆర్థిక మాంద్యం. పతనమవుతున్న నైతిక విలువలతో ప్రతి వ్యవస్థలో వ్రేళ్ళూనుకుపోతున్న అవినీతి సామ్రాజ్యం సమిష్టి చైతన్యంతో ప్రతిఘటించి సంఘటితంగా తరిమేయాల్సిన సామాజిక భూతం.
బాగుంది. పైరును కాపాడలేని పురుగు మందు నాణ్యత రైతు ప్రాణాన్ని మాత్రం హక్కున చేర్చుకుంటుంది అని చాలా చక్కగా చెప్పారు సత్య చాగంటి గారు.
తరువాత శ్రీ సింగరాజు శ్రీనివాసరావు గారు ఒంగోలు నుండి పంపిన కవిత అక్షరమేధయాగం.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
ఎలుకలు కొట్టిన దుప్పటి నేలంతా పరుచుకుంది.
ఆచ్ఛాదన లేని చోట అవని దేహమంతా ఎండకు కాలిన మచ్చల గాయాలే. సమాజపు శరీరం మీద సోరియాసిస్ వ్యాపించింది. ఏ కడుపులోని పేగులలో చూసినా కుళ్ళి కంపు కొడుతున్న ఆహార పదార్థాలే. వాక్యాలన్నీ దారి తప్పి ఆత్మహత్య చేసుకుంటున్నాయి. నిజాయితీ పుటల మీద నడుస్తున్న జీవితాలు అవినీతి హోమంలో సమిధల్లా మాడిపోతున్నాయి. దారి తప్పుతున్న సమాజానికి మంచి దారి చూపాలని కంటి కొలకొల నుంచి రాలుతున్న బిందువులను తెల్లని కాగితం మీద అక్షరాల చుక్కలు చేసి కత్తులు లేని యుద్ధం చేస్తున్నాడతడు. చీడపట్టి ఆకులు రాలి ఎండిన మోడులా మిగిలిన సంఘపు తరువు తిరిగి మొలకెత్తి నిజాయితీ చిగురులు వేయాలని పాదులలో అక్షరధార పోస్తున్నాడు. అవినీతిని అంతం చేసే ఆయుధం అక్షరమేనని చైతన్య గీతికలను పంచుకుంటూ అక్షరమేధయాగం చేస్తున్నాడు. అలుపెరుగని బాటసారిలా శ్రమిస్తున్నాడు. నేలను వీడి నలుగురి భుజాలపై ఎక్కేలోపు అవినీతిని అంపశయ్యపై ఎక్కించాలని తపన పడే పిడికెడు గుండె పరవశించేదెప్పుడో, యాగ పరిసమాప్తం ఎప్పుడో.
బాగుంది. అవినీతి వలన పడే బాధల్ని చెప్పటం ఒక ఎత్తు. ఈ కవితలో సింగరాజు శ్రీనివాసరావు గారు నీతి కోసం పోరాడే వాళ్ళ బాధలు కూడా చెప్పటం ప్రత్యేకత అన్నమాట. నిజాయితీ పుటల మీద నడుస్తున్న జీవితాలు అవినీతి హోమంలో సమిధల్లా మాడిపోతున్నాయని ఆవేదన పడుతున్నారు.
తరువాత అంతా నీ చేతుల్లోనే అంటున్నారు డాక్టర్ వడ్డి జగదీష్ గారు, బెంగళూరు, కర్ణాటక నుంచి. ఇటుకలన్నీ చేరువవుతున్నాయి, ఒక్కొక్కటిగా పాకుతున్నాయి మూడో కంటికి తెలియకుండా. ఇటుకలంటే ఇటుకలు కాదు, అవినీతి మనుషులు. నేడు ఒక్కొక్కటిగా జతకడుతున్నాయి, జతకడుతూ గోడలవుతున్నాయి, గోడలన్నీ కోటలుగా రూపు చెందుతున్నాయి. అయితే ఈ అవినీతి కోటలన్నీ కోల్చాలిగా. కానీ బలమైన ఈ కోటలను కోల్చడానికి ఫిరంగులు కావాలి మరి. ఆ ఫిరంగులే నేటి యువత. ఓ యువత, నీదే అంతా బాధ్యత. గాలమేసి లాగుతావో, జల్లెడేసి పట్టుకుంటావో, అంజనమేసి చూస్తావో, భూతద్దమేసి శోధిస్తావో నీ ఇష్టం. ఈ ఆధునిక యుగంలో ఏఐని ఏ విధంగా ఉపయోగిస్తావో, ఏ ఆయుధాన్ని ఎలా తీస్తావో అంతా నీ ఇష్టం. అయితే ఈ అవినీతి గోడల్ని కూల్చే బాధ్యత మాత్రం నీదే. అహర్నిశలు శ్రమిస్తావో, అహోరాత్రులు జాగరణ చేస్తావో నీ ఇష్టం. అంతా నీ చేతుల్లోనే ఉంది. భారత భవితం నీ చేతుల్లోనే ఉంది.
వడ్డీ జగదీష్ గారు చాలా మంచి కవిత రాశారు. వీరు ఒక ఎక్స్ప్రెషన్ తీసుకొని వారు తమ భావాలు చెప్పే ప్రయత్నం చేశారు. దీన్ని ఎలా అన్వయం చేసుకోవచ్చో చూద్దాం. ఇటుకలన్నీ చేరువవుతున్నాయి ఒక్కటిగా, పాకుతున్నాయి మూడవ కంటికి తెలియకుండా. ఏమవుతున్నాయి ఇవన్నీ? ఈ ఇటుకలంతా ఇటుకలు కాదు, ఒక గోడగా తయారయ్యే ఇవన్నీ ఇటుకలన్నీ ఇటుకలు కాదు, అవి మనుషులు. అంటే ఏంటంటే అవినీతి పరులందరూ కూడా ఒకళ్ళొకళ్ళు వాళ్ళు లోపాయికారిగా ఒకటైపోతూ ఈ అవినీతిని పెట్టని గోడలాగా, పెట్టని కోటలాగా దాన్ని బలోపేతం చేస్తూ దేశానికి ఇబ్బందులు కలిగిస్తున్నారని పాజిటివ్గా ఈ ఎక్స్ప్రెషన్ తీసుకొని దీన్ని నెగటివ్గా కూడా, నెగటివ్గా తీసుకున్నాం కదా ఇప్పుడు ఇంతవరకు, ఇలా దీన్ని పాజిటివ్గా కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగంటే యువకులు కూడా ఇటుకల్లాగా ఒకళ్ళొకళ్ళు కలిసి వీళ్ళు కూడా సమైక్యమై వీళ్ళు కూడా ఒక సమైక్య శక్తిని వీళ్ళు నిర్మాణం చేసి దేశం కోసం పోరాడాలి. అప్పుడు ఆ చెడ్డ ఇటుకల స్థానంలో మంచి ఇటుకలు ప్రధాన పాత్ర వహించాలి యువత అంటూ బోధిస్తున్నారన్నమాట.
తర్వాత శ్రీ కొప్పుల ప్రసాద్ గారు నంద్యాల నుంచి ఏమంటున్నారో విందాం. అవినీతి సొమ్ముతో చీకటి రూపాలు శీర్షిక. సమాజపు నీడలో అవినీతి జలగలు దేశ ప్రజల దేహాల్లో జొరబడి సంపదనంతా పీల్చుకుంటూ నల్లధనాన్ని సింగారం చుట్టుకొని తిరుగుతున్నాయి. విశాలమైన పాలసముద్రములో విషపు చుక్కలు పోగు అవుతుంటే కమ్మని పాలు కూడా మాలిన్యమై పవిత్రమైన పదార్థం అపవిత్రమై నిలుస్తుంది. అవినీతి సొమ్ముతో చీకటి రూపాలు ప్రజాస్వామ్యానికి గ్రహణాన్ని పంపించే నోట్ల కట్టల పాములను విప్పి సగటు మనిషిని కాటుకు గురి చేసేందుకు. ఆకాశములో అరుణబింబం నల్లబారే అవినీతి మబ్బులు అల్లుకుంటే మచ్చ పట్టా మనసులో అలికిడి మొదలయ్యే స్వచ్ఛమైన మనసులు కుమిలి ఏడ్చే. పచ్చని వసంతపు ఆకులకు మరకలు అంటే దేశపు చెట్లు వేర్లకు చీడపురుగులు చేరే. అభివృద్ధికి రెండవ వైపు ముసలం ప్రవేశించే కాళ్ళు తెగి ప్రజాస్వామ్యం కుప్పకూలే. పాలకులు ఆకాశములో గద్దల్లా తిరుగుతుంటే అధికారులు లంచాల దుప్పటిలో తలదాచుకుంటూ ప్రజలు అర్ధాకలితో కడుపు నింపుకుంటూ నేలపై నిస్సహాయ జీవులై తిరుగుతున్నారు.
ఆకాశంలో అరుణబింబం నల్లబారే అంటున్నారు. అరుణబింబం అంటే ఇక్కడ ఏంటంటే ప్రజాస్వామ్యం లేదా మన వ్యవస్థ. అది చెప్పకుండా అరుణబింబం అని చెప్తే పాఠకులు గ్రహిస్తారనమాట. అదే కప్పి చెబితే కవిత్వం అన్నారు, విప్పి చెబితే విమర్శ అన్నారు. బాగుంది.
తర్వాత శ్రీమతి రమాదేవి కులకర్ణి హైదరాబాద్ నుంచి పంపించారు. నీ మొదలెక్కడా? అసలు నీ మొదలెక్కడా? ఎక్కడ పుట్టావు? ఏ యుగంలో మొదలయ్యావు? ధర్మం నాలుగు పాదాల సత్యయుగం నుండి ఒంటి కాలుపై నిలిచి వణుకుతున్నావు. త్రేతలో తొలినీడల, ద్వాపరలో కుట్ర రూపంగా, కలియుగంలో పూర్తి వ్యవస్థగా మారావు. తెలియకుండా బాల్యంలోనే అంకురార్పణతో నీకు పీట వేసేస్తున్నాం. పసిబిడ్డగా మొదలుపెట్టి రాచపుండుల వ్యవస్థ అంతా విస్తరించేశావు. అవినీతి అంటే లంచం ఒక్కటే కాదుగా, అసత్యం, బాధ్యతారాహిత్యములోనూ నీవున్నావు. అల్లరి మానేస్తే చాక్లెట్ ఇస్తామని మొదలుపెట్టి నిన్ను అంతర్జాతీయ స్థానంలో ఉంచాము. నీవు దేశం మీద పడే నిశ్శబ్దమైన వైరసు. ఒక్కరోజులో కాదు నీ పుటక, నీవో మహమ్మారివి. ఓ గులకరాయిలా ఉత్పత్తి అయి ప్రతి చోటు చేరి పర్వతమై కూర్చున్నావు. ఇప్పుడు నీవు రాజవేషం వేసుకున్నావు. లంచం భాష దేశ భాషగా మార్చావు. సామాన్యుడి ఆశలు దోపిడీ కాళ్ల కింద. నిజం కోర్టుల్లో దారి తప్పించి ఏడిపిస్తున్నావు. ఓ చిన్న తప్పుగా ఎవరికీ తెలియదు అనే భావనతో మొదలై చెట్టు వేరులా విస్తరించావు. శాసనాల ద్వారా చట్టసభల్లో నిన్ను అంతం చేయలేకపోతున్నామని విర్రవీగుతున్నావు. నీ వ్యతిరేకతకు మొదటి పాఠశాల మా ఇల్లే. ఉగ్గుపాలతో మా పసిబిడ్డలకు నూరిపోస్తాం. దేశమంటే దైవమంటే భీతి లేక నీతి తప్పితే జాతి నవయుగానికి గీతబోధ చేస్తాం. అవినీతి అన్ని యుగాలలోని రాక్షసుల కన్నా ఎంత ప్రమాదమో మా బిడ్డలకు తెలియచేస్తాం. దారి తప్పిన పెద్దలకు పిన్నల ద్వారా మార్గదర్శనం చేయిస్తాం. అవినీతి ఒక వ్యక్తి తప్పు కాదు, కానీ అవినీతి అంతం ఒక వ్యక్తి నిర్ణయంతోనే మొదలవుతుందని చూపిస్తాం. ఒక్కడైనా నిజం కోసం నిలబడితే ఆ ఒక్కరి కోసం సమాజం మారుతుంది అని రుజువు చేస్తాం. మన హృదయం, మన ఇల్లు, మన పని, మన సమాజం, ఈ ప్రవాహమే అవినీతి వ్యతిరేక మార్గం అన్నది నిజం చేస్తాం.
రమాదేవి గారు పెంపకం గురించి హెచ్చరిస్తున్నారు చాలా చక్కగా. అంటే గులకరాయిలాగా ప్రారంభమై ఒక పర్వతంలాగా అవినీతి ప్రమాదంలాగా తయారవుతుంది అంటున్నారు. అది అంటే గులకరాయిగా ఉన్నప్పుడే దాన్ని మనం నిరోధించాలని చెప్తున్నారు. కాకపోతే కవితలో కాస్త బిగింపు ఉంటే ఇంకా చాలా బాగా ఉంటుందని నా ఉద్దేశం.
తర్వాత శ్రీ సంబరాజు రమణి గారు అవినీతిమయం దేవుడు మాయం అంటున్నారు. ప్రజోపయోగ పథకాలను పక్కదారి పట్టిస్తూ తరుణులంతా చేరి ఉచిత బస్సుల నెక్కి గొంతెమ్మ కోర్కెలు ఈడేర్చమంటూ తండోపతండాలుగా తరలి వస్తుండా విరక్తి నొంది దేవుడు మాయం. కాసులకు కక్కుర్తి పడుతూ కల్తీ మనసుల కల్తీ జనులు నివేదించు కల్తీ నైవేద్యాలను స్వీకరించి అస్వస్థతకు గురవ్వ విరక్తి నొంది దేవుడు మాయం. అందలమెక్కిందే తడవుగా చెరుకు తోటలో చొరబడిన ఏనుగుల మందల దేశ సౌభాగ్యాన్ని పీల్చి పిప్పి చేస్తూ ఆర్జించి సమర్పించే ముడుపులకు విరక్తి నొంది దేవుడు మాయం. అరవిరిసిన కుసుమాలను కర్కశంగా కాలరాయు కామ పిశాచుల కొమ్ము కాస్తుండా తరుణుల హింసించు తానుండలేనంటూ విరక్తి నొంది దేవుడు మాయం. కొంగజపం ఆచరిస్తూ గిరులను సిరులను గుటకాయ స్వాహా చేయు అవినీతి అనకొండల కాంచి విరక్తి నందిన దేవుడు మటుమాయం.
సంబరాజు రమణ గారు చక్కగా, సరళంగా, సుందరంగా మంచి చురక వేశారు. అవినీతి పెరగటం వలన దేవుడు మాయమైపోతాడు అని హెచ్చరిస్తున్నారన్నమాట. ఇప్పుడు గుళ్ళో దేవుణ్ణి పెడతారు, ఆ గుళ్ళో అవినీతి, మరి ఇంకా గుళ్ళో దేవుడు ఎందుకుంటాడు? అదంతా ఏంటంటే ఇక ఇలా జరుగుతూ ఉంటుంది. మంచి హెచ్చరిక అమ్మ, బాగుంది.
తర్వాత దుప్పటి రమేష్ బాబు గారు నెల్లూరు నుండి సంతకం వెనుక శవాలు శీర్షిక. అవసరాల ఆకుల్ని అవకాశం పేరిట రాల్చేస్తూ విలువల పుష్పాలను తుంచేలా జీవితాన్నే వేలానికి పెడితే ధర్మం ఏ వేరులో మొలకెత్తుతుంది? కాగితాల మీద వెలుగు మాటలు నర్తిస్తుంటే బల్లల క్రింద అంధకార ఒప్పందాలు అక్రమాల జడలను అల్లుతుంటాయి. వేరు లోతు వెతుకుతుంటే లంచపు రాళ్ళు దారిని అడ్డుకుంటున్నాయి. చెలిమి కావాల్సిన చేతులే టోల్గేట్లుగా నిలబడి జీవన పథాన్నే బందీ చేస్తున్నాయి. ప్రజాస్వామ్యం శవపేటికలో నిద్రిస్తోంది. ఒక సంతకం వెనుక శవాల ప్రదర్శన, ఒక ముద్ర వెనుక వేల ఆర్తనాదాలు మేలుకొలిపే మంత్రం ప్రజల స్వరమే. చెట్టంత మనిషికి స్వార్థపు తెగులు సోకకుంటే చాలు, అవినీతి అనే పురుగు నశిస్తూ ధర్మం అడవిలా పచ్చగా విస్తరిస్తుంది.
బాగుంది. దుప్పటి రమేష్ బాబు గారు, చెట్టంత మనిషికి స్వార్థం తెగులు సోకింది. ఈ అవినీతి పురుగు నశించాలంటే, ధర్మం అడవిలా పచ్చగా విస్తరించాలంటే నీతి కోసం మనుషులు పాటుపడాలని చక్కని సందేశం ఇచ్చారు. ఇప్పుడు మనకి ఈ భాగంలో మనం ఇప్పటికీ 11 కవితల్ని మనం ఇప్పుడు మీకు వినిపించే అవకాశం మాకు కలిగింది. ఈ అవినీతి వ్యతిరేక కవితల పోటీ నిర్వహిస్తున్నటువంటి గుంటూరు సర్వీస్ హెల్త్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ టి సేవాకుమార్ గారికి, ఈ కవితల పోటీ పఠనానికి కూడా సహకరిస్తున్నటువంటి డాక్టర్ veluvolunagarajyalakshmi గారికి కృతజ్ఞతలు.